ఇది పది లీటర్లు ఇస్తుంది సార్ ఇప్పుడు ఇప్పుడు ఇస్తుంది జెర్సీ.
పూటకి. ఓకే, ఎన్ని ఎన్ని ఈతలు పడింది సార్?
ఇది ఐదో ఈత,
ఐదో ఈత అయినా పది లీటర్లు ఇస్తారు పూటకి.
పది లీటర్లు ఇస్తుంది.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu.
నమస్తే
అయితే మనం ఈరోజు వచ్చేసి రాంపూర్ విలేజ్, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే ఇక్కడ మనం ప్రధానంగా రావడానికి గల కారణం ఏంటంటే, సార్ వచ్చేసి సారు మనకు హరిమోహన్ రెడ్డి గారు దాదాపు ఒక పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి మనం చెప్పొచ్చు. అప్పటి నుంచి ఒకే ఒక ఆవుతోని చాలా ఆవులను అయితే డెవలప్ చేశారు. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, సార్ దగ్గర ఆవులు సెట్ కావడం కోసం దాదాపు ఒక వంద ఆవుల వరకు తీసుకోవడం జరిగింది. అంటే ఏ ఆవు ఇక్కడ సెట్ అవుతుందనే కాన్సెప్ట్లో అట్లా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ ఇప్పటివరకు అయితే తీసుకురావడం జరిగింది. అయితే మేమైతే ప్రధానంగా ఈ యొక్క dairy farm మీదనే మేము ఆధారపడి ఉన్నాం. ఇదే మాకు ప్రధాన వనరు వ్యవసాయం కంటే అనేసి సార్ మొత్తం చెప్పడం జరిగింది. మరి ఎప్పటి నుంచి వారికి తోడ్పాటును అందిస్తుంది అనేది ఈ వీడియో ద్వారా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
ఒకసారి
మాది రాంపూరు, తలకొండపల్లి మండల్, Rampur village.
Okay sir. Sir
Harimohan Reddy, చిన్న హరిమోహన్ రెడ్డి. నేను
ఓకే సార్. అయితే మీరు ఒక ఆవును తీసుకోమని చెప్పారు ఫస్ట్. అయితే
ఫస్ట్ స్టార్టింగ్లో ఒక ఆవును తీసుకున్నాను.
ఎన్ని సంవత్సరాలు అవుతుంది సార్?
అది పద్దెనిమిది సంవత్సరాలు అనుకో.
పద్దెనిమిది సంవత్సరాలు. సార్, పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఎలాంటి ఆవులు అందుబాటులో ఉంటుండే?
అప్పుడు మన లోకల్ ఆవులు ఖాళీ జెర్సీ అందుబాటులో ఉంటుండే. అప్పుడు అందుబాటులో ఉన్నప్పుడు జెర్సీ కాడికే అది అవుతుండే.
ఓకే
ఇక డెవలప్ అయినా కొద్దిగా జెర్సీలో కూడా కొద్దిగా క్రాస్ మంచిగా వచ్చినాయి. ఇక తర్వాత హెచ్ఎఫ్లు వచ్చినాయి.
ఓకే,
హెచ్ఎఫ్లు వచ్చినాక ఇక పూరా డెవలప్
ఎక్కువ పాల దిగుబడి వచ్చింది మనకు సార్.
పాల దిగుబడి వచ్చింది.
అంటే ఈ జెర్సీ ఆవులు మీరు సెట్ కావడం కోసం చాలా ప్రయత్నం చేశామని చెప్పారు.
చాలా ప్రయత్నం.
అంటే మీరు ఎన్ని ఆవులను తీసుకుని ఉంటారు ఇప్పటివరకు?
నేను కనీసం వంద ఆవులు అమ్మితే నాకు ఆరు సెట్ అయినాయి.
ఆహా,
కానీ తీసేస్తా పోయినా అన్నట్టు. తీసేస్తా పోయి ఇంకా డెవలప్ మన మండలి డెవలప్ కానీకే తలకొండపల్లిలో సంత పెట్టించిన
ఓకే సార్. ఇది మన
జెర్సీ ఆవులది.
ఓకే ఓకే సార్,
రైతులందరూ నాలేక లాభపడాలనే ఉద్దేశంతో ఆడ సంత పెట్టించిన.
అవును.
సంత పెట్టిస్తే ఏమైందంటే కొందరు సాద్దారు వాటర్
అచ్చా.
వాటర్ లేక ఇక వాళ్ళు ఇక బంద్ చేసేసిండ్రు.
ఓకే సార్, అయితే ఇప్పుడు ఒక్క ఆవును మీరు పద్దెనిమిది సంవత్సరాలు ఉంచుకున్నామని చెప్పారు. అంటే ఆ ఆవును మీరు ఎట్లా మెయింటైన్ చేస్తే అది ఇన్ని సంవత్సరాలు ఉండి ఉంటుంది సార్?
ఇక దాన్ని అది
అంటే మీరు ఎందుకోసం ఉంచుకుని ఉంటారు దాన్ని?
అది కన్న తల్లి అంటే మనకు సొంతం కన్న తల్లి లేక పాలిస్తా పోయింది అది.
ఆహా.
ఇక దాన్ని ఇప్పుడు మనం దాన్ని బయటికి తీసేయడానికి మాకు అది లేదు.
ఓకే సార్, మీరు తీసుకున్నప్పుడు ఎంత పెట్టి తీసుకున్నారు అది?
నేను అది ఎంత ఐదు వేలు పెట్టి దూడ దూడని తీసుకున్నది కూడా చింతలకుంట.
ఓకే, దూడని తీసుకున్నారు అది కూడా. ఓకే.
ఆ దూడని తీసుకొచ్చి అది రెండేళ్ళకి కట్టింది. ఇక దూళ్ళు ఇస్తా పోయింది.
ఓకే, అంటే అవన్నీ ఏం దూడలు ఇచ్చింది సార్ మీకు? దాదాపు ఎన్ని ఈతలు ఈయన ఉంటుంది ఇప్పటికి?
అది ఈతలు ఇది తొమ్మిది ఈతల వరకు ఈని ఉంటుంది. అన్నీ కోడిదుళ్ళు కోడెదుళ్ళు ఎక్కువ పెట్టింది. ఇక ఆడదుళ్ళు ఉన్నాయి. ఇక ఆడదుళ్ళు కూడా కొద్దిగా పెద్దగా అయినాయి, డెవలప్ అయినాయి.
ఓకే.
ఇంకా దాంట్లో నుంచి ఇక మొన్ననే ఈ హెచ్ఎఫ్ల మీద పోయినా, హెచ్ఎఫ్ల మీద పోయే వరకల్లా ఏమైంది, ఇక చిన్న చిన్న అన్నీ ఉంటాయి కదా దూళ్ళు అవి ఇవి, అవన్నీ తీసేసి ఈ
అచ్చా. ఓకే, అంటే మేలు రకం ఎక్కువ పాలు ఇచ్చేటివి తీసుకున్నారు సార్.
పార్లీ చెట్టు తీసుకున్నా.
అయితే ఆ మీకు ఒక ఎనిమిది తొమ్మిది ఈతలు ఈయన ఆవు చివరి అంటే ఇప్పుడు మీకు ఒక మంచి దూడని ఇచ్చా అని చెప్పారు. అంటే ఏం సేమని ఇప్పించారు సార్ అది?
అది మన గిరి వాళ్ళు ఉంటుంది కదా, గిరి జాతిది ఇచ్చిండ్రు, ఇచ్చేపిండ్రు.
ఆహా, ఓకే, గిరు వేయించారు.
దా ఆ దూడ కూడా ఇదే, అది కనబడతలేదు.
నేను చూసి తీసుకుంటా తర్వాత.
తీసుకుంటారా?
ఓకే <coughs> ఓకే, అంటే <clears throat>
ఇప్పుడు ఇంకా డాక్టర్తో పని లేకుండా దాన్ని శమన్ కొరకు ఇక దాన్ని పెంచాలనే ఉద్దేశంతో దాన్ని మన సొంతం చూసుకుంటున్నాం అన్నాడు దాన్ని.
ఓకే, అవును సరే. అయితే ఇప్పుడు హెచ్ మీరు జెర్సీ డెవలప్ చేసి చూసిర్రు, అంటే జెర్సీలో పాల ఉత్పత్తి ఎట్లా ఉంది సార్?
జెర్సీలో ఎంత మంచి జెర్సీ అయినా కానీ ఐదు ఆరు లీటర్ల కంటే ఎక్కువ ఇయ్యదు. రైతు చెప్తాడు, వేరే మస్తు చెప్తారు రైతులు. మనకు నా అనుభవం కాడికి ఐదు ఆ బల్కి ఆరు మంచి ఇది క్వాలిటీది ఉంటే అంతకంటే జెర్సీ ఎక్కువ ఇయ్యదు.
ఓకే.
కానీ రోగాలకు తట్టుకుంటాయి సార్ అవి. ఇప్పుడు రోగాలకు తట్టుకుంటాయి అవి.
అవును. ఓకే,
ఇవి ఇవేమో కొద్దిగా ఏదన్నా ఒక్కరోజు గిట్ట ఏదన్నా అయిందంటే దీంట్లో ఎక్కువ ట్రీట్మెంట్ ఎంబడే ఉండాలి,
అవును సార్. అయితే ఇప్పుడు ఆ జెర్సీ ఒక ఆరు ఏడు అంజు ఆరు ఒక పూటకు ఆరు లీటర్ల వరకు మనకి ఇవ్వగలుగుతుంది.
ఇవ్వగలుగుతుంది.
అంటే మనం అంత ఇచ్చినప్పుడు దానా ఎంత మెయింటైన్ చేస్తుంటుంది వాటికి?
దాని ఉదయం కేజీన్నర, సాయంత్రం కేజీన్నర మేము పెట్టేది అంతే.
ఆహా, ఓకే.
కేజీన్నర కేజీన్నర పెట్టి మేత సరిపోను నేపర్ గడ్డి వేస్తాం.
ఓకే
సొప్ప కూడా ఉండదు మన తాన.
సరే. అంటే ఇప్పుడు మనకి దానా పెంచి చూసిరా సార్ ఏమన్నా?
అవి
అంటే జెర్సీలో కూడా మనకు కొన్ని పది లీటర్లు అట్లా ఇచ్చినాయనే.
ఇక నువ్వు పెంచితే పాలు ఎక్కువ ఇస్తాయి, పెంచి చూస్తే ఎక్కువ ఇస్తాయి.
అదే అంటున్నా, అంటే దానాలో
అని ఎక్కువ దాని ఇచ్చే వరకు ఏమైతే సార్ దానికి అరగడానికి ఆస్కారం ఉండదు.
ఆహా! ఓకే.
దాని శక్తి ఎంత ఉంటుంది అంతే తినబెడితేనే అది గంత పూర్తి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే మనం పాల కోసం ఎక్కువ ఇచ్చినా అది
పాలకూరకు ఎక్కువ పెడితే దానికి జ అది కాదు కదా సార్, డైరేషన్ ఫామ్ అవుతుంది, అది కొద్దిగా ప్రాబ్లం వస్తుంది.
అవును. డైజెషన్ అనేది ప్రాబ్లమ్ అవుతుంది సార్. Okay sir. అయితే మీరు అక్కడి నుంచి ఈ హెచ్ఎఫ్ మనకు ఎప్పుడు తీసుకున్నారు సార్ హెచ్ఎఫ్ సైడ్?
ఇవి తీసుకొని ఈ రెండు తీసుకొని రెండు సంవత్సరాలు అయింది, సంవత్సరంన్నర అయింది.
హ్మ్.
అవి తీసుకొని సంవత్సరం కాలేదు, ఇంకా తొమ్మిది నెలలు అయింది.
ఓకే.
అవి ఒకటి పన్నెండు పన్నెండు మనకి ఇచ్చేసినాయి,
హ్మ్. అంటే పూటకు పన్నెండు లీటర్లు ఇచ్చినాయి.
పన్నెండు లీటర్లు ఇచ్చేసినాయి. ఇవి కూడా ఇవేమో తొమ్మిది తొమ్మిది పది వరకే క్రాస్ చేసినాయి, అవి మాత్రం పన్నెండు పన్నెండు ఇచ్చినాయి.
ఓకే. హ్మ్. ఓకే. అంటే వీటిని ఎ- ఎంత రేట్లో కొనుక్కున్నారు సార్?
ఈ ఇప్పుడు ఫస్ట్ ఈ రెండు అక్కడ ఒకటి ఉంది సార్ ఆ మధ్యన, అది జెర్సీ.
హ్మ్. హ్మ్. Okay sir. హ్మ్.
ఈ ఈ మూడు కలిసి రెండు ముప్పైకి కొన్నా, రెండు లక్షల ముప్పై వేలు.
రెండు ముప్పై. ఓకే సార్. అంటే మీరు ఈ ఆవుల కొనుగోలు అనేది ఎక్కడ చేస్తుంటారు సార్ మీరు?
మేము షాద్నగర్ ఏరియాలో తీసుకొచ్చినాం.
ఓకే. అంటే మీ దగ్గర ఉన్న ఈ హెచ్ఎఫ్ అన్నీ అక్కడే తీసుకున్నారు.
హెచ్ఎఫ్ అక్కడ ఒకడు మొన్న ఇచ్చిండు, అక్కడికి వెళ్ళి తెచ్చి రెండు ఇచ్చిండు.
హ్మ్.
ఆడు గ్యారంటీ చెప్పిండు, నమ్మకం.
హ్మ్.
మన రోడ్డు మీద, హైవే రోడ్డు మీదే ఉంటుంది ఆ ఇల్లు, షెడ్డు మంచిగా ఇచ్చేసిండు.
ఓకే. ఓకే. అచ్చా అచ్చా.
ఇంకా అది మనకు ఇంత సతాయించలేదు కూడా, ఇంకా ఇంజక్షన్ లేదు, ఏదన్నా ప్రాబ్లం అయినా ఇంజక్షన్ లేదు ఆ రెండింటికి.
హ్మ్. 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 ఓకే సార్. మీ దగ్గరికి వచ్చి ఇక్కడ డెలివరీ అయినా ఎట్లా సార్ ఇవి? అంటే ఇక్కడికి మీరు డెలివరీకి రెడీ ఉన్నాయి తీసుకున్నారు
డెలివరీ రెడీగా ఉన్నాయి తీసుకున్నాం.
సార్. మీ దగ్గరకు వచ్చిన తర్వాత డెలివరీ అయినాక ఒక వాళ్ళు ఎన్ని చెప్పారు అన్ని పాలు అయితే ఇచ్చినాయి.
వాళ్ళు వాళ్ళు చెప్పిన దానికంటే వాళ్ళు మ్యాక్సిమం పది అని చెప్పిండ్రు చెప్పారు కానీ మనం మెయింటెనెన్స్లో అది పన్నెండు కూడా ఇచ్చింది.
ఉమ్. ఉమ్. ఓకే సార్. అంటే ఇప్పుడు మీరు ఒక పన్నెండు లీటర్ల పాలు ఇస్తున్నప్పుడు దానికి ఎంత దాన ఇస్తారు మళ్ళీ సార్?
పన్నెండు లీటర్లకు ఇచ్చినప్పుడు మూడు మూడు కిలోలు ఆరు కిలోలు ఇవ్వాల్సి వస్తుంది. ఇది
పొద్దున సార్. ఆ, ఇంకొకటి ఏంది మనకు బీర్ పిప్పి అని చెప్పారు.
అవును,
అంటే ఇది ఆ, ఎంత కేజీ దొరుకుతుంది సార్?
అది పన్నెండు రూపాయల కేజీ లెక్కన దొరుకుతుంది.
పన్నెండు రూపాయలు కేజీ.
ఇక్కడ డెలివరీ ఇచ్చిపోతారు, ఇక్కడ ఇచ్చిపోతారు.
ఉమ్, ఇక్కడ ఇచ్చిపోతారు మనకు. సరే, అయితే ఇది వాడడం ద్వారా అంటే మనకు మెయిన్గా అయితే మీరు ఒక వాటర్ తాగుతాయని చెప్పారు, ఇంకేమేమి లాభాలు ఉంటాయి సార్?
ఇప్పుడు వాటర్ తాగి వాటర్ ఎక్కువ తాగే వరకల్లా పాలు కూడా ఉత్పత్తి ఎక్కువ ఉంటుంది,
అవును, మనకు పాలల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి.
నీటి శాతం ఎక్కువ ఉంటుంది, శరీరం కూడా సాఫ్ ఉంటుంది.
ఓకే.
మనకైనా డాక్టర్లు ఏం చెప్తారు, ఎక్కువ నీళ్ళు తాగుంటారని చెప్తారు.
అవును.
అవి నీళ్ళు ఎన్ని తాగితే మనకంత మంచిది.
అవును సార్. అంటే ఇవి వాడడం ద్వారా మీరు ఎప్పటి నుంచి వాడుతారు సార్?
మేము వేపి వాడకంలో ఐదు సంవత్సరాల తర ఇతరులనే వాడుతున్నాం.
ఉమ్.
ఇక ముందు అదే దానా కం కంప్లీట్ చేసేది.
అంటే ఇది వాడడం ద్వారా కొంచెం మనకు తర్వాత కట్టకపోవడం అట్లాంటివి వస్తాయంటారు కదా, అట్లా ఏమన్నా అనిపించిందా మీకు?
జనాలు అంటారు కానీ శమను గవర్నమెంట్ వాళ్ళు శమన్ సరైన శమన్ ఉంటే దాంట్లో జీవం ప్రాణం ఉన్న శమన్ ఉంటే మాత్రం తప్పనిసరి కడుతుంది.
ఉమ్. ఓకే. ఓకే. అంటే హీట్కి కూడా రావని అంటుంటారు.
వీటికి ఎందుకు రావు సార్? వీటికి వీటికి రాకపోతే మనం ట్యాబ్లెట్స్ ఉంటాయి, వీటికి తెప్పించుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఏంది ఉండదు.
ఆహా! ఓకే. హుహు. ఓకే.
సార్.
మంది జనాలు అంటారు బీర్పీ పత్తి అది కట్టవు చెయ్యవు కట్.
అవును. అదే. హ్మ్.
ఇప్పుడు ఏ చూడు అన్నీ కట్టి ఉండయి, ప్రతి ఆవు కట్టి ఉంది, బీర్పీ పత్తి కంటిన్యూ ఉండదు.
హ్మ్. ఓకే సార్. అవును. అదే అంటున్నా. సార్. ఓకే సార్. అంటే ఇప్పుడు ఈ వీటికి వచ్చేటువంటి డిసీజెస్ గానీ, ప్రాబ్లమ్స్ గానీ మీరు ఎట్లా చూసుకుంటారు సార్?
ఇక మాకు తెలిసిన కాడికి మేము చూసుకుంటాం, తెలియకపోతే డాక్టర్కి ఫోన్ చేస్తాం, అంతే.
హ్మ్. ఓకే. సార్. అంటే ఈ సెమెన్ అనేది మనకు ఆ! సార్ సెమెన్ అనేది మీరు ఏ నెల నుంచి ప్రయత్నం చేస్తారు సార్? అంటే మనకు డెలివరీ అయిన తర్వాత?
మూడో మూడో నెలల నుంచి స్టార్ట్ చేస్తాం, మూడో నెలల నుంచే ప్రయత్నం చేస్తాం.
హ్మ్.
అది వస్తుంది కూడా ఇంకా మూడు నెలలకు.
Okay sir.
ఏదో కొద్దిగా మంచిగా కండిషన్ మీద ఉన్నది రెండు నెలలకు కూడా రావచ్చు.
హ్మ్. ఓకే. త్రీ మంత్స్ నుంచి ప్రయత్నం చేస్తారు. సార్ త్రీ మంత్స్ నుంచి ప్రయత్నం చేసినప్పుడు తర్వాత పాలు మనకు మీరు ఎన్ని నెలలు తీసుకుంటారు ఇంకా?
మంచిగా మూడు నెలలు ఇస్తాయి సార్, గట్టిగా మూడు నెలలు ఇస్తాయి అవి.
హ్మ్. ఓకే.
పన్నెండు పన్నెండు మూడు నెలలు ఇచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు అవి కట్టినాయి కదా, కట్టినాక మళ్ళీ ఇంకో మూడు నెలలు పాలు అవతల విండితే ఆవు వీక్ అవుతుంది.
హ్మ్. Okay sir.
ఇంకా మనం అవతల ఈయనకంటే ముందు మూడు నెలలు ముందు ఇడిచిపెడితేనే వచ్చే ఈతకు పాలిస్తాయి.
హ్మ్. ఓకే.
మన దాంట్లో మన దాంట్లోనే చే మెయింటెనెన్స్లోనే ఉంటుంది సార్ అది.
హ్మ్.
ఎట్లా అంటే ఇప్పుడు మనం ఆ యావు ఉంది జెర్సీ, ఆ అంత మంచి ఆవు లేదు ఇప్పుడు, లేదు జెర్సీలో ఆ ఆవు అంత మంచి ఆవు లేదు.
హ్మ్. ఓకే సార్. హ్మ్.
నీకు మ్యాక్సిమం పది లీటర్లు ఇస్తుంది అది పూటకు.
హ్మ్.
అన్నిట్లో మనకు వచ్చింది ఇప్పుడు అది ఫస్ట్ మాకు అంటే మన తాన పుట్టింది.
హ్మ్. ఓ ఇక్కడ ఇప్పుడైతే మెయింటెనెన్స్ ఎట్లా చేస్తారు సార్? అంటే మీకు ఏం మేత ఉంది?
మేత అయితే సూపర్ నే పేరు ఉంది
మేత. సూపర్ నేపియర్. ఓకే. ఎంత విస్తీర్ణం ఉంటుంది సార్?
నాది. ఇప్పుడు స్టార్టింగ్ మళ్ళీ ఎక్కువ చేద్దామని ఇప్పుడు మాత్రం రెండు ఎకరాలు రెండు ఎకరాలు రెండు ఎకరాలలో మంచి ఇరవై ఆవులు మెయింటెనెన్స్ చేయొచ్చు.
హుహు. రెండు ఎకరాలు ఉంటుంది. ఓకే. ఏ హ్మ్. ఓకే.
తక్కువ ఖర్చు సార్ ఇది.
హ్మ్.
ఎట్లయితుందంటే వరి నువ్వు ఎంత పండించినా లేబర్కే అవుతున్నాయి పైసలు, ఏం మిగలడం లేదు.
హ్మ్. Okay sir. హ్మ్.
ఇక ఇది ఒకటే ప్రాబ్లం ఏంటంటే దీంట్లోకి ఒక డాక్టర్ సరైన వాడు ఉంటే రైతులందరూ బాగుపడతారు.
Okay sir.
గాదే లేదు శమనివ్వడానికి పిలిచినా ఈరోజు పిలిస్తే రేపు వస్తారు.
హ్మ్.
అది కట్టంది కారణం అదే చూడు సార్.
హ్మ్.
ఈరోజు ఎదకొచ్చింది రైతు సరైనది ఎప్పుడు గుర్తు చేసుకొని ఫోన్ చేస్తాడు వాళ్ళకు, శమనిచ్చేటోళ్ళకు.
అవును. ఓకే.
వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు, జరైనాకు వస్తా పన్నెండు గంటల తర్వాత ఇస్తాం. అవన్నీ సరైన టైంలో మెయింటెనెన్స్ అది ఒకటి లేదు చూడు.
అచ్చా!
అది ఉంటే అందుకే ఈ కోడని పెంచింది అందుకే.
అవును. ఓకే.
ఇదంతా ఇక వాళ్ళతో మనం ఎడబెట్టుకోవాలి ఇక అనుకొని ఇక
అవును సార్. సార్. అయితే ఇప్పుడు అంటే వీటిని చూసుకోవడం ఎట్లా మీరే చూసుకుంటారా? మళ్ళీ ఇంకెవరన్నా లేబర్ పెట్టుకుంటారా సార్?
మొత్తం మా భార్య చూసుకునేది,
హ్మ్.
మొత్తం చూసుకునేది. కట్ చేసా అంటే అప్పుడు ఇన్ని లేకుండే తక్కువ ఉండే, అవన్నీ చూసుకునేది.
హ్మ్.
ఆమె కొద్దిగా ఏమైందంటే క్యాన్సర్ వచ్చేసింది, బెడ్ క్యాన్సర్, అదే బ్రెయిన్ క్యాన్సర్ వచ్చి చనిపోయింది.
ఉమ్. ఓకే సార్.
ఆ చనిపోకడం వల్ల ఇక లేబర్ని పెట్టుకోవాల్సి వచ్చింది.
ఓకే సార్, అంటే ఇప్పుడు ఈ లేబర్కు ఎప్పటి నుంచి ఉన్నారు సార్?
ఈ లే ఈ లేబరు ఉండి ఒక మూడు నాలుగు నెలల నుంచే, నాలుగు నెలల కింద చనిపోయింది ఆయన.
ఆహా, అచ్చా అచ్చా.
చనిపోయినప్పటి సందే ఇక లేబర్ అంతవరకు మేము మొత్తం చేసుకునేది. నేను లేకున్నా నేను పోయి బెంగళూరులో రెండు సంవత్సరాలు నా ఉండి వచ్చిన మెయింటెనెన్స్ చేసింది.
ఉమ్.
మా కొడుకు ఉంటాడు కొద్దిగా డైరీ, మన ఊళ్ళో డైరీ కూడా ఉంది, విజయ డైరీ.
అచ్చా అచ్చా, ఓకే సార్.
ఆ డైరీ చూసుకుంటాడు, ఇది చూసుకుంటాడు. ఇద్దరం కష్టపడతాం. ఉదయం నాలుగు ఐదు గంటలకే బాయికాడ ఉంటాం. ఇక పాలు వీళ్ళు కొన్ని పింతుంటారు, మనం పిండాలి, తీసుకొని పోవాలి.
ఉమ్.
వాళ్ళని కూడా మంచిగా చూసుకుంటేనే ఉంటారు, మంచిగా చూసుకోకపోతే ఉంటారు.
అవును సార్. ఓకే సార్, అయితే ఇప్పుడు ఆ, ఒక రోజుకు పొద్దున సాయంత్రం ఎన్ని పాలు అవుతాయి సార్?
ఇప్పుడు ప్రస్తుతం యాభై నుంచి యాభై ఐదు మధ్యన వస్తున్నాం.
ఓకే సార్, అంటే ఇప్పుడు అవును.
ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి. యాభై అయితే తప్పనిసరి వస్తాము, యాభై ఐదు సాయంత్రం.
ఉమ్. సార్, అంటే ఇప్పుడు ఎంత వస్తుంది సార్ రేట్, ఎంత కట్టిస్తారు అంటే?
ఇప్పుడు మాకు మా పాలకు గవర్నమెంట్ రేటు నలభై రెండు నుంచి నలభై ఐదు మధ్యన పడుతుంది.
ఉమ్. Okay sir.
ఏంటంటే బిల్లులు సరిగ్గా టైంకు రాక కొద్దిగా ఇబ్బంది పడుతుంటారు రైతులంతా. కానీ ప్రైవేట్కి అమ్ముకుంటే ఏంది, ఎనిమిది రూపాయలు లాస్, ఒక్క రైతు ఎనిమిది రూపాయలు లాసు.
ఉమ్. అవును.
ఆ లాసు గమనిస్తలేరు.
ఉమ్.
డబ్బులు కావాలి, పది రోజులకు కావాలనేది జనాలకు వస్తుంది. కానీ ఎనిమిది రూపాయల లాభం అంటే నువ్వు ఇంట్రెస్ట్కి తెచ్చుకుంటే ఎంత లాభం ఉంటుంది ఒక్క లీటర్ కాడ?
అవును సార్.
ఇప్పుడు ముప్పై రూపాయల కాడ నలభై రూపాయలు వస్తున్నాయంటే పది రూపాయలు డిఫరెన్స్ ఎంత ఉంటుంది?
అవును సార్. సరే.
అది గమనిస్తలేరు.
ఓకే ఓకే చూడండి మరి సార్ హరిమోహన్ రెడ్డి గారు అయితే మనకు ఒక ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఒక ఆవుతోని ఆ, ప్రారంభం చేసి ఇప్పటి వరకు దాదాపు చాలా ఆవులను చేంజ్ చేసుకుంటూ జెర్సీని డెవలప్ చేసిర్రు. జెర్సీ డెవలప్ చేసిన తర్వాత మనకు హై మిల్కింగ్ కోసం మళ్ళీ హెచ్ఎఫ్ ఆవులను కూడా తీసుకోవడం జరిగింది. ఈ యొక్క హెచ్ఎఫ్ ఆవులను కూడా ప్రస్తుతం మనకు పది పన్నెండు లీటర్లు ఇచ్చేటువంటి ఆవులను కూడా సార్ అయితే మెయింటైన్ చేస్తున్నారు. అంటే మెయిన్గా ఒక అంటే ఇట్లాంటి మంచి ఆవులను పెట్టుకొని మనం కనుక మెయింటైన్ చేసినట్లయితే మనకు హై ఈల్డింగ్ మిల్క్ ఉంటుంది కాబట్టి మనకు కొంచెం ఇన్కమ్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి ఈ విధంగా అయితే సార్ వాళ్ళు అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఓకే, ఇది వీడియో చివరి వరకు చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay sir, thank you sir.